నువ్వు దగ్గరికి రావాలి, నేను అరవలేను. ఇప్పటికే పోయి. Hi everyone, Zubadaali lifestyle exhibition లో ఒక మంచి బ్యూటిఫుల్ బ్యూటీ స్కిన్ వచ్చేయడానికి ఒక స్టాల్కి వచ్చేసాను. ఆసమ్ అనిపించేలాగా ఆసమ్ సోప్స్ వీళ్ళు హ్యాండ్ మేడ్ అండి, చక్కగా ఆర్గానిక్ ప్రొడక్ట్ తోటి రెడీ చేశారు. ఇందులోంచి నేను సెలెక్ట్ చేసేసుకుంటున్నాను. నాకు స్పెషల్ డిస్కౌంట్ ఇస్తారు కదా ఆయుష్?
ఇస్తానండి.
ఇందాక నీ చేతిలో నా సోప్ ఏది?
అదేండి అది.
ఇదిగోండి. ఇదే కదా.
అదే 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 అదే.
ఓకే, ఇవేంటండి ఇవి? ఈ product face serums, Ayesha face serums.
face serums అండి.
Already ఉన్న ఇంట్లో మనం
Yes, ఇవండి
యాక్ని క్రీమ్ అండి.
యాక్ని క్రీమ్. ఇది కూడా యాక్ని ఇది
గ్లోయింగ్ క్రీమ్.
నాకు సోప్ లేదు ये ना.
వేరేనా? సోప్ ఏమి ఇది
మాయిశ్చరైజర్.
ఇవి మాయిశ్చరైజర్. కొంచెం శాంపిల్ ఉందా చూసుకోవడానికి? మాయిశ్చరైజర్ అంటే నైటా
स्मेल देखो दी।
अच्छा अच्छा है जास्मिन కదా,
కదా? జాస్మిన్
జాస్మిన్.
जास्मिन देखो अभी मैं बात सुन के बोल रहा था।
वो तो ले लो फिर अब।
अच्छा है
అచ్చా హే. ఇది ఒకటి తీసుకుందాం, ఓకేనా? ఇదేంటి ఇది?
సన్ స్క్రీన్ అండి అది.
Sun screen. ఇది ఏమన్నారు? ఇది గ్లోయింగ్ క్రీమ్.
గ్లోయింగ్ క్రీమ్.
ఇది కూడా కొంచెం రాసుకొని చూసుకోవచ్చా?
अभी ऑलरेडी ग्लोइंग ले लेकिन
తీసేసుకుందాము అంటే చూస్తాను.
लिए ग्लोइंग नहीं तो ये लगाना फेस पे ग्लोइंग करके।
ఒక వీడియోకి దేఖండి.
అది ఆ కలర్ లో ఎందుకు
ఏ కలర్ ఈ కలర్ లో ఉంది
ఆహా, శాండల్ పౌడర్ యూజ్ చేస్తాను.
बात है
संदल का क्रीम अच्छा है यार।
संदल का बात
ఇందులో కెమికల్స్ అసలు ఏమి యూజ్ చేయము, జీరో కెమికల్స్.
అందుకనే శాండిల్ స్మెల్ ఎలా వస్తుందంటే
మీరే చేస్తారా కస్టమైజేషన్స్ కూడా?
నేనే
సోప్, మైసూర్ శాండిల్ సోప్ స్మెల్.
ఏంటి మీరే రెడీ చేస్తారా? మీరే తయారు చేస్తారా క్రీమ్స్?
అవునండి.
బాగుంది ఆయిషా, బాగుంది.
वो भी ले लो फिर।
ఇది ఒకటి తీసుకుంటున్నాను. ఓకే ఆయిషా, నాకైతే చాలా బాగా నచ్చింది అండి. వీళ్ళు ఓన్ గా తయారు చేస్తున్నారు కాబట్టి నమ్మకంగా తీసేసుకోవచ్చు. కెమికల్స్ కూడా ఉండవంట. సూపర్. నేను ఇది తీసేసుకున్నాను. ఆయిషా నువ్వు కూడా సెలెక్ట్ చేసేసుకో. నాకు స్పెషల్ డిస్కౌంట్ ఇవ్వాలి.
ఇస్తానండి.
వావ్, నాకే కాదండి, మీరు కూడా వచ్చి నా పేరు చెప్పండి, స్పెషల్ డిస్కౌంట్ మీకు కూడా ఉంటుంది. మీది ఆన్లైన్ కూడా ఉందా?
ఉందండి.
వావ్, ఆన్లైన్ లో కూడా మీరు ఆసమ్ సోప్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్, ఓకే, ఆసమ్ సోప్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ మీరు ఫాలో అయిపోయి ఇంటి నుండే ఒక్కొక్క సబ్బు అయిపోయిన వెంటనే మీరు మళ్ళీ ఆర్డర్ పెట్టుకుని తీసేసుకోవచ్చు.
అవును.
Thank you. Special discount ఉంది, అది మర్చిపోవద్దు. Don't miss it. ఇక్కడ కూడా చాలా వెరైటీ ఆఫ్, అబ్బా ఈ శారీ చాలా డిఫరెంట్ గా కనిపిస్తుంది.
అదే కితాబ్.
ఇక్కడ ఎంత దీని ప్రైస్ ఎంత? 4-5. ఇక్కడైతే చాలా బాగున్నాయి. ఎంబ్రాయిడింగ్ వర్క్ శారీస్ ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ కాదు, suits,
Material, sorry,
three piece suits ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఇది కూడా చూడండి, నెక్ వైజ్ చాలా బాగుంది. అబ్బా ఈ ఆరెంజ్ కలర్ అయితే అద్దరిపోయింది కదా. నాకైతే మీరు స్పెషల్ డిస్కౌంట్ ఇవ్వాలి, ఇస్తున్నారు కదా. నాకే కాదు మీరు కూడా వచ్చి నా పేరు చెప్పండి, స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. మీది ఆన్లైన్ కూడా ఉందా?
Wow, Ashma Kochhar follow అయిపోండి ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళది. చక్కగా ఇంట్లో కూర్చొని మీరు వాళ్ళ పేజ్ నుండి ఇలాంటి మంచి మంచి డ్రెస్సెస్ ని తీసుకోవచ్చు.
And also Butta Bomma silks.
Wow, బుట్ట బొమ్మ సిల్క్స్ కూడా ఉందంట వీళ్ళకి, అందులో కూడా ఫాలో అయిపోండి. నాకు ఇవి ప్యాక్ చేసి ఇచ్చేయండి, చాలా బాగున్నాయి. Zubadaali lifestyle exhibition లో మనం అవని స్టూడియో, అవని స్టూడియోనే కదా. Hi everyone, Zubadaali lifestyle exhibition లో అవని స్టూడియోలోకి ఈ స్టాల్ లోకి వచ్చేసాను. ఇక్కడ బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. నేనైతే షాపింగ్ చేశాను, చాలా బాగున్నాయండి కలెక్షన్. వావ్, నీట్ గా పిల్లల కోసం. ఇది ఆయుష, నువ్వు అప్పటివరకు పట్టుకుంటావా? ఎస్, క్యూట్ గా డిజైన్ బొటిక్ స్టైల్ కదా ఇవన్నీ. ఇక్కడ చూడండి పట్టు లంగాలు.
ఇవన్నీ కస్టమైజ్ చేయించినవి.
ఎస్, చాలా క్యూట్ గా పిల్లలైతే సంక్రాంతికి అదిరిపోతారు. చాలా మంచి కలెక్షన్ ఉంది. ఇక్కడ స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంది కదా. నాకు ఎలాగో స్పెషల్ డిస్కౌంట్ ఇచ్చారు. నా పేరు చెప్పి వచ్చిన వాళ్ళందరూ కూడా మీరు స్పెషల్ గా డిస్కౌంట్ ఇవ్వాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. మీది ఆన్లైన్ కూడా ఉంది. Avani studio online Instagram page కూడా ఉంది, ఆఫ్ స్టోర్ కూడా ఉంది.
ఆఫ్ స్టోర్ కూడా ఎక్కడండి?
ఎక్కడండి అది?
ఇక్కడే Vijayawada లో ఉంది.
ఓకే, Vijayawada లోనే ఇక్కడ వీళ్ళ స్టోర్ కూడా ఉంది. మిస్ చేసుకోకండి, స్పెషల్ డిస్కౌంట్లు ఉన్నాయి. ఇంకా చాలా అద్దరిపోయే కలెక్షన్ అయితే రెడీగా ఉంది. ప్లీజ్ మాలాగే మీరు కూడా వచ్చి మంచిగా షాప్ చేసేయండి. Thank you Avani. వీళ్ళది ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి. మీరు హాయిగా ఇంట్లోనే కూర్చొని ఆన్లైన్ లో షాపింగ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి డ్రెస్ మెటీరియల్స్ లో. చక్కగా అరేంజ్ చేసి పెట్టేశారు. మంచి క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఇక్కడ. వావ్, సూపర్ గా ఉన్నాయి కదా. యా, మహేశ్వరి, కోట అన్ని ఫ్యాబ్రిక్స్ లలో పెట్టేశారు. చక్కగా వచ్చి తీసుకోండి. నాకైతే స్పెషల్ డిస్కౌంట్ ఇచ్చారు. నా పేరు చెప్పండి, మీకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది, అంతే కదా. Thank you మా. మేమైతే మంచిగా సెలెక్ట్ చేసి తీసేసుకున్నాము. Thank you so much. మీరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచిగా ఇన్స్టాగ్రామ్ పేజ్ లో మీరు వెళ్ళి కాంటాక్ట్ అయితే మీకు ఆన్లైన్ షాపింగ్ ఈజీగా ఇంట్లో నుండే చేసేసుకోవచ్చు. Thank you. అస్సలం అంతేనా? Okay. Hi everyone, Zubadaali lifestyle exhibition లో లక్ష్మీ ఫ్యాషన్ స్టోర్ కి వచ్చేసాము. ఇక్కడ వీళ్ళ స్టాల్ ఉంది. ఇక్కడ అయితే బ్లౌజెస్ అండి, అసలు ఎన్ని పెట్టేశారు, అన్ని రకాలు ఉన్నాయి. కలంకారీ ఉంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది, చాలా క్యూట్ గా కూడా ఉన్నాయి అన్ని కూడా. వావ్, నాకైతే నేను బ్లౌజెస్ అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి మనం ఇలా ఒక బ్లౌజ్ తీసేసుకుంటే చాలా శారీస్ మీద మ్యాచ్ అయిపోతాయి కాబట్టి నేను సెలెక్ట్ చేసుకుని తీసేసుకుంటున్నాను. మీరు నాకు స్పెషల్ డిస్కౌంట్ ఇస్తారు కదా? వావ్, నా పేరు చెప్పి వచ్చిన వాళ్ళు కూడా ఇస్తారు కదా? యా, నా అదే స్పెషల్ డిస్కౌంట్ ఉందండి. నా పేరు చెప్పి వచ్చేయండి, మీ అందరు కూడా స్పెషల్ గా డిస్కౌంట్ అయితే ఇక్కడ దొరుకుతుంది. నాకు ఈ బ్లౌజెస్ నచ్చేయండి, నాకు ప్యాక్ చేసి ఇచ్చేయండి. Thank you.
మీది ఫుడ్ స్టాల్ కూడానా? ఫుడ్ స్టాల్ లో చూసాను నేను.
మీరు కావాలంటే మేడం ఇది తీసుకోండి జత.
కిలో
చేసి ఇస్తారంటున్నాను సేమ్ సైజులో
చూడండి, చాలా బాగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే అదిరిపోయింది. ఇక్కడ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
మీది ఉంది కదా,
ఎస్, యా, నాకు నచ్చిన బ్లౌజెస్ అయితే నేను తీసేసుకున్నాను. క్వాలిటీ అదిరిపోయిందండి, సాఫ్ట్ గా ఉంది, మంచి కాటన్ మెటీరియల్ ఇక్కడ అవైలబుల్ గా ఉంది. మిస్ చేసుకోవద్దు. స్పెషల్ డిస్కౌంట్ ఇచ్చేస్తున్నారు. మీరు ఆన్లైన్ కూడా ఉంది కదా, ఇంకెందుకు ఆలస్యం, ఆన్లైన్ కూడా ఉంది వీళ్ళకి. హాయిగా మీరు వీళ్ళ Instagram page Lakshmi Instagram page కూడా అదే లక్ష్మీ ఫ్యాషన్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్, అది ఫాలో అయిపోండి.
fashion.
చక్కగా మంచి మంచి బ్లౌజెస్ ని ఇంటి నుండే మీరు వీళ్ళకి చెప్పి కస్టమైజ్ చేయించుకోవచ్చు. Thank you so much మా.